ఏమైనా జగదీష్ రెడ్డి గారిని బయటికి పంపుతావు. అదే అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి హోదా ఉన్నటువంటి వాడు మాట్లాడుతున్న మాట, మహిళా జర్నలిస్ట్ అయినా సరే, ఏ జర్నలిస్ట్ అయినా సరే, యూట్యూబ్ వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కొడుకులను ఒక్కొక్కరిని తోలు తీస్తా, బట్టలు కూడా తీసి కొడతా అని మాట్లాడతాడు వాడు ముఖ్యమంత్రి. వానికి ఏదో మానసిక రుగ్మత వచ్చినట్టుంది, మెంటల్ అయిపోయినాడు RevanthReddy అంటాడు. ఏం మాటలు మాట్లాడుతాడు? అసెంబ్లీ సాక్షిగా గా భాష మాట్లాడేది. ఒక మేధావి ఖండించాడు, ఒక జర్నలిస్ట్ ఖండించాడు, ఒక జర్నలిస్ట్ ఎడిటర్లు ఖండించారు. ఏం పదజాలం ఇదని చెప్పి దాన్ని హెడ్డింగ్ పెట్టి రాసిరు. మళ్ళా ముఖ్యమంత్రి అంటూ అసెంబ్లీలో మాట్లాడితే స్పీకర్ అంటే ఆయన వాటిని తీసేయాలి, రికార్డులకి వెళ్ళి తొలగించాలి. మంచిగా నవ్వుకుంటా కూర్చున్నాడు స్పీకర్ అంటే ఆయన, ఎంజాయ్ చేస్తున్నాడు. బట్టలు తీసి కొడతాను ఒక ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షి మాట్లాడుతున్నాడు. చూసిరా గిన్నెల చరిత్ర అటువంటి భాష, ఆడాయన మొగాయన అని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే ఏందైనా మాట్లాడదలుచుకున్నది? నా కుటుంబం జోలికి వస్తూ ఊరుకోను. మరి ఇంతకుముందు నువ్వు మాట్లాడినప్పుడు అంతకుముందు లేదు కుటుంబాలు కాదా? బిడ్డల గురించి, భార్యల గురించి, కొడుకుల గురించి చిట్టినాడు అని పేరు పెట్టి వాడు పందులు ఎక్కుండు, వీడు గుర్రాలు ఎక్కుండు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినప్పుడు ఇక నీ పిల్లల పిల్లలు అనేసరికి నీకు బాధ అవుతున్నదా? మరి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంది? ఇంకోటి, ఆయనకు సంబంధించిన కుటుంబం గురించి ఏ ఒక్కరు కూడా BRS పార్టీ వాళ్ళు మాట్లాడాలి, ఆయన భార్య గురించి, ఆయన కూతురు గురించి. ఎవరైతే ఆయన పుణ్యాన ఇబ్బంది పడ్డారో, అది హైడ్రా పుణ్యమో, మూసి ప్రక్షాళన పుణ్యమో, రకరకాల పేర్లతో ఎవరైతే ఇబ్బంది పెట్టావో నువ్వు, ప్రజలు మాట్లాడినటువంటి భాష వాళ్ళకి సంబంధం లేదు. అది మంచిదని మేము హర్షిస్తలేము, అది మంచిదని కూడా మేము కోరుకుంటలేము. కానీ ఎంత బాధ అయితే వాళ్ళు అంత తీవ్రంగా మాట్లాడేటువంటి దయచేసి అర్థం చేసుకొని దాన్ని మార్చుకొని ప్రజలకు లబ్ధి చేకూర్చడం కోసం ఏం చేస్తావో చెయ్యి. ఎందుకే ఇట్లాంటి భాష మాట్లాడుతున్నాడు? బడ్జెట్లో పెడతాందుకు పైసలు లేవు, చెప్పిన హామీలు నెరవేరుస్తేందుకు చేత కాదు, ఒకటో తారీఖు జీతాలు వేయలేము, ఇక డిఎల్ఏ సంగతి తర్వాత చూద్దామని చెప్పి మాట్లాడుతున్నాడు. వాటి నుంచి పక్కదారి పట్టించాలంటే కేసీఆర్ గారిని ఏదో ఒక మాట అనాలి, ఆ పంచాయతీలో బయటపడాలి. కేటీఆర్ ఒక మాట అనాలి, ఆ పంచాయతీలో బయటపడాలి. జగదీష్ రెడ్డిని బయటికి పంపాలి, ఆ పంచాయతీలో బయటపడాలి. అంటే చేతగానటువంటి వాడు చేసేటువంటి రాజకీయం ఇది. ఎదుర్కొనే సత్తా లేదు, సమర్థత లేదు, కనీసం సంకల్పం లేదు. దాని నుంచి బయటపడుతందుకు ఈ